అందరికీ నమస్కారం అండి. వెనక కనిపిస్తున్న ఇల్లు అమ్మకానికి ఉందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. 30 ఫీట్ రోడ్ అండి. ఇల్లు మాత్రం బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. సింపుల్ లుక్ అండి. 157 గజాల్లో ఉందండి ఇల్లు. నాగారం ఈస్ట్ గాంధీనగర్లో ఉందండి ఇల్లు. ఇది వచ్చేసి పార్కింగ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. టేక్ కట్టెలతో డోర్ చేపించారు. పైన ఫాల్ సీలింగ్ అండి. నార్త్ ఫేస్ గల్లీ ఇచ్చారండి మనకు. చూడండి, టేక్ కట్టెలతో డోర్ చేపిస్తే ఇలా ఉంటుందండి. హాల్ అండి, టోటల్ హాల్. పెయింట్ వర్క్ మాత్రం నీట్లెస్గా ఉందండి. టీ పెట్టుకునే స్టాండ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ దగ్గర మాత్రం లుక్ ఇలా ఉందండి. పెయింట్ వర్క్ మాత్రం నీట్గా ఉందండి. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. 90 లక్షలు చెప్తున్నా అండి ఓనర్ గారు. Direct owner to owner sitting అండి. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. బోర్ ఉంది, డ్రైనేజ్ లైన్ ఉందండి. పాలు పొంగించుకొని ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఈ ఇల్లు గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మాత్రం స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. క్లియర్ టైటిల్ అండి. మనం మళ్ళీ హాల్లోకి వచ్చాము. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇక్కడ విషయం ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. చూసుకోవచ్చు, అటాచ్ బాత్రూమ్. SFT వచ్చేసి 1450 చిల్లర వస్తుందండి. పూజా గది అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కిచెన్ అండి. కిచెన్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. వెంటిలేటర్ కూడా ఇచ్చారు. ఈస్ట్ ఫేస్న డోర్ ఇచ్చారండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు ఇక్కడ ఇట్లా ఉన్నాయండి. టోటల్గా ఇలా ఉందండి. ఇక్కడ బోర్ అండి. సింక్ ఇచ్చారు ఇక్కడనే. కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారండి.
చూడండి, టోటల్ ఇల్లే చుట్టుపక్కల. పైకి వెళ్దామండి. మన వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. మీరు ఛానల్ చేసుకొని లైక్, కామెంట్ పెడితేనే మేము ఇంకా బాగా వీడియో చేయగలుగుతామండి. మాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్త్ ఫేస్ అండి, west face, north face, east face, south face అండి.